Hello everyone, welcome back to our channel. So part 2 upload చేస్తానన్నాను కదా, ఆల్మోస్ట్ టైం వచ్చేసి 6 అలా అయ్యింది. 2 అవర్స్లో చాలా మందికి కంప్లీట్ అయిపోయాయి. ఆల్మోస్ట్ వీళ్ళు 15 మెంబర్స్ వరకు వెళ్తున్నారంట. హాఫ్ ఆఫ్ the మెంబర్స్కి అయితే అయ్యాయి. ఇంకా స్వామిలు ఉంటారు కదా, వాళ్ళు వస్తూనే ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రతి ఒక్కరు చాలా బాగా వచ్చారండి. ఏదైనా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే ఎక్కడి వరకు అయినా రీచ్ అవ్వచ్చు, దేనికైనా, చిన్నదానికైనా పెద్దదానికైనా. సో ఫైనల్లీ మా స్వామికి కూడా మేమందరం ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళినందుకు మా స్వామి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడ జమ్మి చెట్టు దగ్గర మా మావయ్య గారి విగ్రహం కూడా చాలా ఉండేదంట, శివలింగం. సో ఇప్పుడు తీసేశారనుకుంటా. ఇవన్నీ కూడా ఒక 7 ఇయర్స్ బ్యాక్ కట్టినవే, మా పెళ్లి టైంలో కట్టారనుకుంటా. అంతకుముందు ఎప్పుడు నేను వచ్చినప్పుడు లేవు, తర్వాత ఉన్నాయి. ఇక స్వాములందరికీ విడుములు అయిపోయిన తర్వాత ఎవరి కుటుంబ సభ్యులు వాళ్ళు వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇస్తున్నారు, వెళ్ళి జాగ్రత్తగా తిరిగి రండి అని చెప్పేసి. అదంతా అయిన తర్వాత వీళ్ళు ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నారు. సో ప్రతి ఒక్క గుడి దగ్గర, శివాలయం దగ్గర నుంచి మా ఊరు చివరి వాటర్ ట్యాంక్ వరకు ప్రతి ఒక్క గుడి దగ్గర కొబ్బరికాయలు పగలగొట్టుకుంటూ స్వామిలందరూ నడుచుకుంటూ వస్తున్నారు. చాలా బాగా అనిపించింది. మేము కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళాము. ఇంకా చివరి వరకు వస్తూనే ఉన్నారు. నూకాలమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి కొంతమంది స్వామిలు వెళ్ళారు, వాళ్ళు కూడా వస్తున్నారు బ్యాక్ సైడే. సో స్వామి విష్ణుమూర్తి టెంపుల్ దగ్గర కొట్టారు కానీ అవ్వలేదు, మళ్ళీ రెండోసారి అయితే కొట్టారు. సో కనుల పండగగా జరిగింది మా మరిది విడుముళ్ళు. సో తను చాలా బాగా చేశాడండి పూజ కానీ భజన కానీ, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాడు మాకు. ఫైనల్లీ వాటర్ ట్యాంక్ దగ్గరికి అయితే వచ్చేసాము. కార్స్ అయితే ఎక్కుతున్నారు. సో లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసుకున్నారు, ఒక బ్యాగ్ సింపుల్గా. ఎక్కడికి వెళ్ళినా స్వామి బట్టలతోనే వెళ్తామని చెప్పేసి ఒక 2-3 డ్రెస్సెస్ పెట్టుకున్నారు అంతే. ఫైనల్లీ ఇంటికి వచ్చిన తర్వాత పులిహోర అండ్ వైట్ రైస్, దాంతోపాటు జీడిపప్పు మునక్కాడ కర్రీ అండ్ వేడివేడి సాంబార్ అండ్ ఆవకాయ పచ్చడి పెరుగుతో లంచ్ అయితే చేసేసాము. చాలా బాగా అనిపించింది. ఇదంతా అయిన తర్వాత మా అక్క వాళ్ళ గృహప్రవేశానికి కూడా వెళ్ళాము. బట్ వీడియో అయితే షూట్ చేయలేదు, వెళ్ళేసరికి అంతా అయిపోయింది. ఆ వీడియో ఎప్పుడైనా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు హౌస్ మొత్తం కూడా నేనైతే సపరేట్గా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. Thank you all your love and supporting. Bye bye.